Hi friends, welcome to our channel It's me Balu vlogs. Friends, ఈరోజు అయితే అరుణాచలం టెంపుల్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అరుణాచలం టెంపుల్ మనకి తమిళనాడులో ఉంది. సో అలాగే తిరువన్నమలై అని కూడా అంటారు. సో అరుణాచలంకి ఇంకొక పేరు తిరువన్నమలై. సో ఎవరైనా మనం ట్రైన్స్లో వెళ్ళాలనుకుంటే అరుణాచలం అని మనం ఎంటర్ చేస్తే కనుక మనకైతే చూపించదు, తిరువన్నమలై అని సెర్చ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ అరుణాచలం అనేది మనకి తిరుపతి నుంచి అయితే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫోర్ అవర్స్లో అయితే జర్నీ చేయొచ్చు. మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ట్రైన్స్ ఉంటాయి. అరుణాచలంకి డైరెక్ట్గా ఒకటో రెండో ట్రైన్స్ ఉంటాయి. లేదు మనం కాట్పాడు వెళ్ళి అక్కడి నుంచి అయితే మనం బస్సులో అయితే వెళ్ళిపోవచ్చు. సో కాట్పాడికి అయితే చాలా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఫ్రెండ్స్, అరుణాచలము చాలా పెద్ద శివక్షేత్రం అన్నమాట. సో అక్కడ ఉండేది సాక్షాత్తు పరమశివుడు అగ్నిలింగ రూపంలో మనకి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివక్షేత్రంగా ఈ అరుణాచలం అయితే పిలువబడుతుంది.